షర్మిల గారికి గెలుక్కొని మరి వాసన చూసి మరి తిట్టించుకోవడం బాగా అలవాటు ఉంటుంది. ఆమె ఏంటో మరి తెలంగాణ రాజకీయాలు అనేది అయిపోయిన పార్టీగా ప్రజలకు చూపించుకుంటూ ఆంధ్రప్రదేశ్లోనే చిత్తశుద్ధిగా రాజకీయాలు చేసుకుంటా నేను ముందుకెళ్తాననే రేంజ్లో ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా టార్గెట్ చేస్తున్నటువంటి షర్మిల గారు ఇక తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పకుండా తెలంగాణలో తమను నమ్ముకున్న కార్యకర్తలకి కనీసం వాళ్ళకి గౌరవంగా ఒక విందు ఏర్పాటు చేసి, స్వామి జరిగిందేదో జరిగిపోయింది, నన్ను క్షమించండి, నన్ను నమ్మి మీరు ఇంత దూరం నాతో పాటు ట్రావెల్ చేసినందుకు మీ కృతజ్ఞతలు, ఇక భవిష్యత్తులో నా ద్వారా మీకు ఏ ఇబ్బందులు కలగకూడదు, మీ దోవ మీరు చూసుకోండి, నా ద్వారా ఏదైనా మీరు ఇబ్బంది పడి ఉంటే నన్ను ఇబ్బంది పెట్టకుండా క్షమించండి అని ఒక్క మాట అడుగుంటే షర్మిల గారి లెవెల్ ఎక్కడో ఉండేది. మాట తప్పను మడం తిప్పను అని రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తెను, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని, ప్రపంచంలో రాజశేఖర్ రెడ్డి గారు అమితంగా ప్రేమించేది నన్ను ఒక్కదాన్నే, అంత ప్రేమించి నన్నే ఎట్లా అంటారు అట్లా అంటారు అని చెప్పి షర్మిల గారు మాట్లాడుతూ ఉన్నారు కదా. మాట తప్పని మడమ తిప్పని రాజశేఖర్ రెడ్డి గారి కూతురు మాట తప్పి మడమ తిప్పి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏలు పెట్టి మళ్ళీ ఇక్కడ అందరి చేత ఏది పడితే అది వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఏ ఏ జగన్ అయ్యా జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని చెప్పి అంటూ ఇబ్బంది పెడితే అనరా? జగన్మోహన్ రెడ్డి గారు మీకు అన్న కావచ్చు, రాజశేఖర్ రెడ్డి గారు మీకు నాన్న కావచ్చు, కానీ వారిద్దరు ప్రజల పట్ల వాళ్ళు చూపించిన ప్రేమకు ప్రజలకు ప్రజలకు ఆరాధ్య దైవం అయిపోయారు. ఒక అన్నగా మీకు దగ్గరకు ఉంటాడు, ఒక తండ్రిగా రాజశేఖర్ రెడ్డి గారు మీకు అంతే దగ్గరకు ఉంటారు. కానీ వాళ్ళు ప్రజల్లోకి వచ్చాక ప్రజల మనుషులు అయిపోయారు. వాళ్ళని అంటే ఎట్లా తీసుకుంటారండి? ఈరోజు షర్మిల గారు ఏం ట్వీట్ పెట్టారంటే, తెలంగాణ రాజకీయాలు అయిపోయింది, మళ్ళీ తెలంగాణ రాజకీయాలు ఏమేదో గొప్ప విజయం సాధించినట్టు కండలు చూపించుకోవడానికి బలప బల ప్రదర్శన చేస్తున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టుపై అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాడు ఆమె ఢిల్లీకి వెళ్ళి కాగ్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది వేస్ట్, ఇది పనికిరాదు, ఇది వర్కింగ్ సక్సెస్ఫుల్ కావదు ఐదు అని చెప్పి, దీన్ని మొత్తం అవినీతి చేశారు ఐదు అని చెప్పి. ఈ రోజంట ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అక్రమంగానే ఉంది, అసలు ఇది పనికిరాదు, కట్టు కట్టుబడి ఐదు అని చెప్పి ఈ కాగ్ వాళ్ళు నిర్ధారించారని చెప్పి ఏదో ఒక పేపర్ ఎడిషన్ వాళ్ళు రాస్తే దాన్ని తీసుకొచ్చి మెయిన్ మెయిన్ ట్విట్టర్ దాంట్లో పెట్టేసి నేను చేసింది కరెక్టు, అప్పుడు నేను చేసిన దాన్ని చూడండి, నేనే చెప్పింది కరెక్టు, ట్రూత్ ఎప్పుడు ట్రూత్ మీద అంతా ఉంటుంది, నిజం నిజమే ఏమో చెప్పడం. ప్రజల సొమ్ము తిన్న వాళ్ళు ఎవడు తప్పించుకోలేడు. ఈరోజు ఎక్స్పే ఎస్కేప్ అవ్వచ్చు, రేపు ఎస్కేప్ కాలేరు. ఏమా ఏం చెప్తామండి షర్మిల గారు మీ గురించి చెప్పి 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 మా గొంతు నోరు నొప్పి పుట్టి ఇప్పుడు పచ్చ మీడియా వాళ్ళు మిమ్మల్ని లేకపోతే మీ బాధలు వర్ణనాతీతం. ఫస్ట్ రెండు రోజులు మీకు ఎక్కలేని హైప్ ఇచ్చేలేకి మీ ద్వారా నాలుగు ఓట్లు ప్రజల నుంచి రావని తెలుసుకుంటే లేకి ఒక్కసారి మిమ్మల్ని వాళ్ళు వదిలేయటం. పాయే పాయే రాజ్యసభ పాయే, పచ్చ మీడియా పాయే, మిమ్మల్ని మీరు ఎక్కువ ఊహించుకొని పూర్తి స్థాయిలో కొండట్టి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం పెట్టుకోవడం అది మీ విజ్ఞత.